ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై ఇచ్చిన నోటీసులపై వివరణకు మరింత సమయం కావాలని స్పీకర్ను కోరినట్లు కడియం శ్రీహరి తెలిపారు. ఈ నెల 23 లోపు కలవాలని స్పీకర్ నోటీసులు ఇచ్చారు. వివరణ కోసం సమయం కావాలని కోరిన అంశంపై స్పీకర్ సానుకూలంగా స్పందించారని, స్పీకర్ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని పేర్కొన్నారు. నియోజకవర్గ అభివృద్ధి కోసమే కాంగ్రెస్తో కలిసి పనిచేస్తున్నానని అన్నారు. స్టేషన్ ఘన్పూర్ నియోజకం అభివృద్ధికి పెద్ద ఎత్తున ఫలకాలు అందుతున్నాయన్నారు. ఒకవేళ ఉప ఎన్నికలే వస్తే ఖచ్చితంగా మళ్లీ పోటీ చేస్తా అని కడియం శ్రీహరి వివరించారు.
స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి స్పీకర్ని కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. మరి స్పీకర్ని ఆయన ఎప్పుడు కలిశారు, ఏం చెప్పారు ఆయన మాటల్లోనే? సార్ చెప్పండి సార్, స్పీకర్ని కలిశారా, ఏంటి?
ఎమ్మెల్యేల ఫిరాయింపుల కేసు విషయంలో సుప్రీంకోర్టు తీర్పు వెలువరించిన సందర్భంగా ప్రాసెస్ను స్పీడప్ చేయాలని స్పీకర్ గారు నాకు నోటీస్ ఇచ్చారు. 23 నవంబర్ లోపట వివరణ ఇవ్వాలని అడిగారు. అయితే నేను నిన్ననే స్పీకర్ గారిని కలిసి నేను వారికి ఒక రిటర్న్ రిప్రజెంటేషన్ ఇచ్చాను. నాకు మరికొంత సమయం కావాలి, కొంత సమాచారాన్ని సేకరించాలి, లీగల్ ఎక్స్పర్ట్స్తో కూడా మాట్లాడాలి, కాబట్టి నాకు సమయం కావాలని అడిగితే వారు సానుకూలంగా స్పందించారు. స్పీకర్ గారు ఇచ్చే గడువుకు లోబడి నా వివరణ సమర్పించడం జరుగుతుంది.
సార్, మీరు రిజైన్ చేస్తారు, ఎన్నికలకు వెళ్తారనే ప్రచారం జరుగుతుంది. మరి దీని మీద మీరేమంటారు?
ఇది ప్రచారం మాత్రమే. ఇప్పటికిప్పుడు రాజీనామా చేసి ఎన్నికలకు పోవాలనేది మీడియాలో వస్తున్న ప్రచారం మాత్రమే. నేను ఎక్కడ కూడా మీడియాకు నేను రాజీనామా చేస్తున్నానని చెప్పలేదు. నా నిర్ణయం ఏదున్నా కూడా మా నియోజకవర్గంలో ఉన్న ప్రజలు, మా నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలు, మా నియోజకవర్గంలో ఉన్న శ్రేయోభిలాషులకు ఆలోచనలకు లోబడి స్పీకర్ గారి తీర్పుకు లోబడి ఉంటుంది తప్ప వ్యక్తిగతంగా నేను తొందరపడి ఒక నిర్ణయం తీసుకోవడానికి అవకాశం లేదు.
ప్రధానంగా మీరేం చెప్తారు సార్? అంటే పార్టీ ఫిరాయించారంటారా, లేదా లేకపోతే అభివృద్ధి ఏంటి, ఏం చెప్తారు?
నేను స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని అధికార పార్టీతో కలిసి పనిచేస్తే, ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే ఎక్కువ అభివృద్ధి చేసుకోవచ్చు, ఎక్కువ నిధులు తీసుకురావచ్చు, నియోజకవర్గానికి కొంత మేలు జరుగుతుందనే ఆలోచనతోని ప్రస్తుతం నేను కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మా నియోజకవర్గ ప్రజలపైన ఉన్న ప్రేమతో, నా పట్ల ఉన్న గౌరవంతో ఎక్కడ లేని విధంగా 1400 కోట్ల రూపాయల నిధులు ఈ 2 సంవత్సరాల్లో ఇచ్చారు. అవి కొన్ని పనులు జరుగుతున్నాయి, కొన్ని ఆన్గోయింగ్ ఉన్నాయి, ఇంకొన్నిటికి టెండర్స్ పిలవాల్సిన అవసరం ఉన్నది. నా ఆలోచన అంతా గత 15 సంవత్సరాలు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం అభివృద్ధిలో వెనుకబడ్డది, ఆశించిన రీతిలో అభివృద్ధి జరగలేదు. కాబట్టి దాన్ని మనము బ్యాలెన్స్ చేసుకునే విధంగా ఇంకా ఎక్కువ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఇవాళ బ్రహ్మాండంగా నిధులు తీసుకొచ్చినాం. ఆ పనులన్నీ కూడా పూర్తి చేయవలసిన బాధ్యత నా మీద ఉంది. కాబట్టి ఏదో మనము ఒకవేళ స్పీకర్ గారు ఏ రకమైన నిర్ణయం తీసుకుంటారో నేను ఊహించలేను. కాబట్టి స్పీకర్ గారి నిర్ణయానికి కట్టుబడి ఒకవేళ ఉప ఎన్నికలంటూ వస్తే తప్పకుండా పోటీ చేస్తాను.
అంటే మీరు చేసిన అభివృద్ధి మీకు ఈ రెండేళ్లలో పూర్తి సంతృప్తినిచ్చిందా? ఇంకా చేయాల్సి?
తప్పకుండా. నేను ఈ 2 సంవత్సరాలలో స్టేషన్ ఘన్పూర్కి తీసుకొచ్చిన నిధులు, చేసిన అభివృద్ధి, ఇవాళ ప్రతి గ్రామంలో కనీసము 5 నుంచి 10, 20, 30 లక్షల రూపాయల వరకు సీసీ రోడ్స్ వేసినాం. ఇవాళ ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం జరుగుతున్నది. ఆ రకంగా ప్రతి గ్రామానికి ఈ 2 సంవత్సరాల కాలంలో ఏదో ఒక పని చేయడమే కాకుండా నియోజకవర్గంలో అతి ముఖ్యమైన పనులు, నియోజకవర్గానికి 100 బెడ్ హాస్పిటల్ కావచ్చు, నియోజకవర్గానికి ఒక యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, నియోజకవర్గానికి ఒక డిగ్రీ కాలేజ్ కావచ్చు, నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ కావచ్చు, నియోజకవర్గానికి సంబంధించిన దేవాదుల ఎత్తిపోతల పథకానికి సంబంధించిన పనులు కావచ్చు, వీటన్నింటికి మంజూరు తెచ్చాను. అవన్నీ పనులు జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలు తప్పకుండా నన్ను ఆశీర్వదిస్తారు. నా పనితీరును చూసి, నా నిజాయితీని చూసి ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారని నమ్మకం నాకు ఉంది.
సో ఖచ్చితంగా వేరే వారికి అవకాశం లేకుండా మీరే పోటీ చేస్తారు.
ఎస్, ఎందుకంటే ఇది ఒకవేళ వస్తే ఉప ఎన్నిక వస్తుంది. ఆ ఉప ఎన్నికలో నేను పోటీ చేయకపోతే భయపడ్డారనే ఒక సంకేతం వెళ్తుంది. కడియం శ్రీహరి ఎప్పుడు భయపడరు, ప్రజల ముందుకు వెళ్తాను, ప్రజల ఆశీర్వాదం తీసుకుంటాను.
ధన్యవాదాలండి. స్పీకర్ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని చెప్తూనే ఖచ్చితంగా ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే మాత్రం తిరిగి పోటీ చేస్తానని చెప్పి కడియం శ్రీహరి చెప్తున్నారు. కెమెరామెన్ క్రాంతితో రవిచంద్ర, ETV news, Hanamkonda.